హనుమకొండ జిల్లా Parkal పట్టణం దామర చెరువు మినీ ట్యాంక్ బండ్ ప్రాంతం దుర్గంధంతో చెత్త చెదారంతో నిండిపోయి పరిసర ప్రాంత ప్రజల ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని బండి రమేష్ గౌడ్ అన్నారు. Parkal ప్రజలు వాకింగ్ చేయడానికి ఆహ్లాదకరంగా పిల్లలతో గడపడానికి గత ప్రభుత్వం సుమారుగా 4 కోట్ల రూపాయలతో దామర చెరువు కట్టను మినీ ట్యాంక్ బండ్ గా తీర్చిదిద్దిందన్నారు. గౌడ కులస్తులు తాటికల్లు తీయడానికి వెళ్లాలంటే చెత్త వాసన వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. చెత్తను కాల్చడం వల్ల వచ్చే పొగ వల్ల తాటికల్లు సరిగా రాకపోవడం జరుగుతుందన్నారు. అలాగే పక్కనే ఉన్న శ్రీనివాస కాలనీ ప్రజల ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పాలనపై శ్రద్ధ లేకుండా కేవలం పైసలపైనే శ్రద్ధ వహిస్తుందని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, మున్సిపల్ కమిషనర్లు స్పందించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని కోరారు.
నా పేరు బండి రమేష్ గౌడు. నేను ఇక్కడ గౌడ కులస్తుని. గత 10 సంవత్సరాల నుంచి తాళ్ళెక్కుతుంటా. ఇక్కడ ఈ దామరచెరువు కట్ట చెత్త ఇదివరకు వేసేవాళ్ళు కాకపోయేది. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ విధంగా అవుతుంది. గత ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే ఏం చేసిండు, ఇక్కడ చెత్త వేయకుండా మాందరపేటలో ఏర్పాటు చేసి స్థలం ఏర్పాటు చేసి అక్కడ డంపు అక్కడ తరలించడం జరిగింది. ఇక్కడ చెత్తను అక్కడ తరలించడం జరిగింది. ఇప్పటి ప్రభుత్వం ఏం చేస్తున్నది, మళ్ళీ ఇక్కడ వేసిన గొంగలు అక్కడ అక్కడ చెత్త వేయకుండా ఇక్కడ వేస్తున్నారు. ఈ చెత్త వేయడం వల్ల మాకు గౌడ కులస్తులకు మాకు జీవనాధారం కళ్ళు గీసుకొని మేము కళ్ళు అమ్ముకునేటోళ్ళము. వాసన వచ్చేసి కాలబెట్టడం వల్ల వాసన వచ్చేసి దుర్వాసనతో కళ్ళు తాగలేకపోతున్నారు. మాకు వచ్చే గిరాకీ దెబ్బతింటుంది. మరియు ఈ పక్కన ఉన్న శ్రీనివాస్ కాలనీ, మమతా నగర్ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతూ రోగాల పాలవుతున్నారు. ఇప్పటికైనా ఈ ప్రస్తుత ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు స్పందించి తక్షణమే ఇక్కడి నుంచి చెత్తను తీసేసి ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో అక్కడికే తరలించాలని కోరుతున్నాం.